గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది sir. So item number 35, అదేవిధంగా సో ఇక్కడ ఇది మనకు కౌంటర్ నెంబర్ వచ్చేసి 327 అండ్ 328 సంబంధించినటువంటి ఏదైతే హియరింగ్ ఉన్నదో, కోర్టు కేసు సంబంధించినటువంటి హియరింగ్ ఉన్నదో, సో టుమారో ఆఫ్టర్నూన్ సంబంధించినటువంటి హియరింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి మరి ఏం జరగబోతుంది సార్ అనేది చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా హైకోర్టు సంబంధించినటువంటి కేసు కనుక చూసుకున్నట్లయితే ఏదైతే కేసు ఉన్నదో ఆ కేసు ఏంటిదంటే మనకు గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించినటువంటి రీఎవాల్యుయేషన్స్ చేయాలి అనేసి చాలామంది కేసు వేయడం జరిగింది. అదేవిధంగా రీకౌంటింగ్ సంబంధించినటువంటి మార్క్స్ ఏదైతే ఉన్నాయో సో 480 బదులు 420కి వేశారు. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే డిలీటెడ్ హిస్టరీ ఏదైతే ఉన్నదో, సో ఫర్గెట్ హిస్టరీ ఏదైతే ఉన్నదో టీజీపీఎస్సి అది సబ్మిట్ చేయాలి సో అనేసి చెప్పడం జరిగింది. సో పిటిషనర్ తరపున నుంచి రచనారెడ్డి మేడం గారు సో ఈ బలమైన వాదనలతో సో ఫర్గెట్ హిస్టరీ సంబంధించినటువంటి అన్ని హిస్టరీలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్స్లో అవకతవకలు జరిగినాయి. సో ఖచ్చితమైన ఎవాల్యుయేషన్ అనేది సరిగా జరగలేదు. దీనికి సంబంధించినటువంటి మళ్ళీ మెయిన్స్ 2.0 కండక్ట్ చేయండి, మెయిన్స్ మళ్ళీ నిర్వహించండి అనేసి బలమైన వాదనలతో చెప్పడం జరిగింది. అదేవిధంగా టీజీపీఎస్సి తరపు నుంచి అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది ఏంటంటే, సో మేము ఖచ్చితంగా పారదర్శకంగా నిర్వహించాము. సో దీనికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ మేము తెలియపరుస్తాము. సో మీరు ఎటువంటి అవకతవకలు జరిగినాయన్నట్టుగా సో అనుమానాలతోని కేవలం మీరు అనుమానాలతో చెప్తున్నారు. ఎటువంటి అవకతవకలు జరిగినాయి, సో పక్కదార పట్టియకుండా సో టీజీపీఎస్సిని ముందుకు సాగనివ్వండి, గ్రూప్ 1 రిక్రూట్మెంట్ ముందుకు సాగనివ్వండి. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, నెక్స్ట్ అపాయింట్మెంట్ లెటర్సే ఉన్నాయి. సో దీని వలన తప్పుదోవ పట్టిస్తున్నారన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది అనేసి చెప్పడం జరిగింది. యాక్చువల్గా హైకోర్టు మాత్రము ఇక్కడ చూడొచ్చు సార్, హైకోర్టు మాత్రము ఏదైతే పిటిషనర్ యొక్క తీర్పు ఈ యొక్క వాదనల మేరకు ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేసుకోండి. బట్ ఏంటిదంటే ఇక్కడ ఏంటిదంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి, కాకపోతే ఇక్కడ మనకు వచ్చేసరికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేసరికి మాత్రము ఇవ్వద్దు అనేసి బలమైనంగా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి రేపు అప్డేట్ మనకు రాబోతుంది సార్. సో ఏమవుతుందో అనేసి చాలామంది ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. దీనిపై అప్డేట్ రాగానే సో నేను మళ్ళీ రేపు మధ్యాహ్నం కల్లా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ నేను మిమ్మల్ని తెలియపరుస్తాను. సో ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏం జరగబోతుందా అని ఉత్కంఠభరితంగా ఉన్నారు సో గ్రూప్ 1 అభ్యర్థులు. సో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది ముందుకు సాగనివ్వండి అనేసి చెప్పడం జరిగింది కాబట్టి సో కొంతవరకు రిలీఫ్గానే ఉన్నారు. చూద్దాం సార్ రేపు బట్టి తీర్పు బట్టి ఏమవుతుందో. So thank you friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you and all.